టమాటా అంటే ఫస్ట్ స్టార్టింగ్ దున్నేది,
ఉమ్, ఉమ్.
దున్ని ఎరువులు వేసి చల్లేది, పేడ ఎరువు తోలేది, బెడ్లు తోలేది, పేపర్ వేసేది, లేటర్ పరిచేది, మొక్కలు నాటేది, డ్రిప్ ఎరువు వేసేది, స్ప్రే చేసేది, గడ్డి పెరిగేది, పురి కట్టేది. ఇదేనా స్టార్టింగ్ వచ్చి మూడు ఇరవైలో స్ప్రే ఒకసారి మందు కొట్టినాము, గడ్డి పెరికేసాము.
ఏంది ఇవే?
తర్వాత కట్టెలు నాటుతాము.
ఉమ్. కట్టెలు ఎప్పుడు ఎప్పుడు
కట్టెలు వచ్చి ఇరవై ఐదు రోజులకు,
ఇరవై, ఇంకా ఇప్పటి నుంచి ఇంక ఇరవై ఐదు రోజులు, ఆ, ఇంకా పది రోజులు.
పది రోజులు.
ఆ, ఓకే.
ఇప్పుడు పదహారు రోజులు అయింది.
ఆ,
ఇరవై ఐదు రోజుల లోపల అంటే పది రోజులు.
ఆ,
ఇరవై ఐదు రోజుల తర్వాత పురి కడితే పుర్రి ముప్పై రోజులు పుర్రి ఫస్ట్ పుర్రి వేస్తాము.
ఉమ్.
నలభై ఐదు రోజులు సెకండ్ పుర్రి, యాభై రోజులు మూడో పుర్రి, అరవై రోజులకు,
అవును అవును. ఆ,
డెబ్బై రోజులకు కటింగ్ షాంపులు.
ఉమ్, ఉమ్. ఇది మామూలుగా రెగ్యులర్ టమాటో ప్లాంట్. ఓకే, ఇది సాహో వెరైటీ.
సాహో వెరైటీ
ఓకే, దీంట్లో రూట్ సక్కర్స్ అంటారు ఇట్లని. ఫస్ట్ వచ్చిందాన్ని రూట్కు దగ్గరలో వచ్చింది కాబట్టి దాన్ని రూట్ సక్కర్ అంటారు.
అదే రూటే రూటేలే.
దాన్ని ఏ ఏ లీఫ్ అయితే సైడ్ డ్రాప్ అవుతుందో, డ్రాపింగ్ అవుతుందో దీన్ని సన్లైట్ అంటారు, సన్ లీఫ్ అంటారు దీన్ని. అంటే సన్ రేస్ని, సన్ యొక్క సన్ పత్రహరితం తయారు చేసుకోవడానికి ఉపయోగపడే యొక్క కిరణాలు అనేవి ఈ ఆకులు తీసుకొని ఇక్కడ నుంచి ఫుడ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి టమాటో చెట్టుకి ఫుడ్ స్టార్ట్ అయ్యేది ఈ ఈ లీవ్స్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఇవి సన్ లీవ్స్ అంటారు. ఓకే, దీనికి ఈ కాండం మెయిన్ కాండం ఇది. ఓకే, దీనికి మధ్యలో ఈ దీన్ని సక్కర అంటారు మనం. ఇది చూడండి, సక్కర అనేవి లీవ్స్ పట్టుకొని చెప్తాను, లీవ్స్ పట్టుకోండి, సన్నగా పలచగా ఉన్నాయి, రైట్?
పలుచగా ఉంటాయి,
ఇది ఇది పట్టుకుని ఎట్లా ఈ ఈ ఈ పట్టుకోండి, మందంగా లావుగా కనబడుతున్నాయి.
గడుచుగా కొంచెం కొంచెం
అంటే ఫుడ్ తయారు చేసేటప్పుడు కొంచెం మందంగా ఉంటాయి లీవ్స్ అనేవి. ఈ సక్కర్స్ అనేవి అసలుకి అవసరం లేదు చెట్టుకి, ఇవి తీసేయాలి.
తీసుకు
ఇది కనుక నువ్వు తీసేయకపోతే ఈ సక్కర్స్ సక్కర్స్ని కనుక మనం ప్రూనింగ్ చేయలేకపోతే క్రాప్ పంట దిగుబడి తగ్గిపోద్ది, రోగాలు ఎక్కువైతే. నువ్వు ఎంత ఫుడ్ పెట్టినా కానీ ఫుడ్నంతా నువ్వు ఇచ్చిన న్యూ నైట్రే నైట్రోజన్ కానీ ఫాస్ఫరస్ కానీ పొటాషియం కానీ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ అన్నీ కూడా ఫర్టిగేషన్ అంతా కూడా ఇయే తీసుకుంటుంది ఎక్కువ.
అని
మిగతా వాటికి ఫుడ్ని ట్రాన్స్ఫర్ చేయలేదు. కానీ ఫుడ్ అనేది కింద నుంచి చెట్టుకి ఇట్లా ఈ విధంగా ఈ డైరెక్షన్ వెళ్తూ ఉంటుంది. ఈ డైరెక్షన్ వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫస్ట్ ఉన్న నోడ్స్ వన్ ఒకటి నోడు, రెండో నోడు, మూడో నోడు, నాలుగో నోడు. ఈ నోడు వరకే ఫుడ్ అంతా మ్యాక్సిమం యూటిలైజ్ అయిపోద్ది. ఇంక ఇక్కడ నుంచి ఫుడ్ అంటే ఈ పైకి వెళ్ళి ఈ కాయ ఫ్లవర్ వచ్చి వీటికి అందాలంటే కష్టం.
పైకి వెళ్ళ.
సో అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని మనము ప్రూనింగ్ చేయాలి. దీన్ని ఇది సక్కర్ని ఖచ్చితంగా తీసేయాలి. ఇది తీసేయండి చెప్తాను, ఇది తీసేయండి, ఇది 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 ఫస్ట్ ఇది రూట్ తీయండి, ఫస్ట్ రూట్ తీయండి. ఎస్, అది నెక్స్ట్ పక్కన ఇంకోటి ఉంది చూడండి, దీని పక్కన సరిగ్గా తీయలే మీరు.
ఇది ఇది ఆకు.
రైట్, పక్కన ఇంకోటి ఉంది చూడండి, ఇది అది రూట్, ఇది తీసేయండి, ఇది అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఇది కూడా తీసేయచ్చు. ఓకే, ఇది తీసే, ఇది సక్రమైన తీసేయండి. Very good. So ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే ఇది సన్ లీఫ్ సేమ్ అదే, ఇది సక్కరు, ఇది తీసేయండి, ఇది అవసరం లేదు, ఇది ఉండకూడదు, ఇది తీసేయండి. రైట్, అదే అదేం కాదు, ఇది సక్కర, ఇది తీసేయండి. రైట్, ఇప్పుడు మీరు మొక్కని ఒక క్లియర్ పిక్చర్గా చూస్తున్నారు. ఏం చూస్తున్నారు?
గాలి వెళ్తారా? లైట్ బాగా వెళ్తా
లైట్ కానీ దానికి కావాల్సిన అంటే మొక్కకి అందే ఫుడ్ ఒక యూనిఫామ్గా యూనిఫామ్ డైరెక్షన్లో అందుద్ది అనమాట చెట్టుకి. ఓకే, సో ఇందులో మనం ఏం చెప్పుకోవాల్సింది ఏంటంటే రేపు మనకు వచ్చిన పూత అవి కూడా మొత్తం ఇక్కడే ఈ వీటిని యంగ్ లీవ్స్ అంటారు, యంగ్ బ్రాంచెస్. ఇక్కడ నుంచే నీకు ఫుడ్ మొత్తం సిస్టమ్ అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది, ఇక్కడ నుంచే నీకు తయారైద్ది. తర్వాత చెట్టు పెరిగే కొంది ఏంటంటే ఈ యొక్క సన్లైట్ సన్ లీవ్స్ వీటిని కూడా మనము తీసుకుంటా కనీసం ఒక టూ ఫీట్స్ వరకు ఈ ఎట్లాంటి ఖాళీగా ఉండాలి.
ఉండాల.
ఉంటేనే నీకు కనీసం పన్నెండు నుంచి ఇరవై కేజీలు తీయచ్చు ఒక చెట్టుకి, ముప్పై కూడా తీస్తాం మేము యాక్చువల్గా ఫర్టిగేషన్ నుంచి. సో ఇది ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్.
అంతే కదా. అప్పుడు హైట్ వెళ్ళిపోతుంది సార్ చెట్టు.
హైట్ వెళ్ళుద్ది నీకు బాగా ఫ్లవర్ బంచెస్ అంటారు, ఫ్లవర్ బంచెస్ నుంచే ఫ్రూట్స్ ఏర్పడేది. ఆ ఫ్లవర్ బ్రాంచెస్ అనేది నీకు మ్యాక్సిమం మూడు నాలుగు లేదా ఐదు నేను ఇక్కడ చూసిన పొలాలు ఎట్లా కనబడుతుంది. కానీ ఇది చేయటం వల్ల మీకు పన్నెండు పది తొమ్మిది ఇరవై కూడా పక్కన ఉంటుంది మీకు. ఎందుకంటే మనం ఇచ్చే ఫర్టిగేషన్ కానీ మనం ఇచ్చే అన్ని న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఏంటంటే మనకి
ఇవే తీసుకుని వస్తాయి.
మనకి చెట్టుకి ఎక్కడైతే ఫ్రూట్ బ్రాంచెస్ ఫ్రూట్ వస్తుందో అక్కడ ఇవ్వాలి మనం, ఇలాంటి వాటికి ఇవ్వకూడదు యాక్చువల్గా. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం అన్వాంటెడ్ బ్రాంచెస్ అంటారు తీసినవి మొత్తం ఇప్పుడు అవి తీయటం వల్ల ఏంటంటే నీ మొక్క అనేది హెల్దీగా పెరుగుద్ది, దానికి కావాల్సిన ప్రొడక్షన్ ఖచ్చితంగా నీకు టైంలో వస్తుంది అనమాట. ఇది విషయం.
వాడతాము, పన్నెండు అరవై ఒకటి వాడతాము, పదమూడు నలభై పదమూడు వాడతాము, యాభై రెండు ముప్పై నాలుగు వదులుతాము, పదమూడు సున్నా నలభై ఐదు మధ్యలో వాడతాము, మళ్ళీ యాభై రెండు ముప్పై నాలుగు లాస్ట్ స్టేజ్లో వదులుతాము, బోరాన్ వదులుతాము, మ్యాక్స్ వదులుతాము, నూట చెప్పే మాటకు అంతవరకు వదులుతూ ఉంటాం సాయిల్ అంతే.
ఓకే, ఉమ్. ఆ, ఏ ఏమి ఏమి మామూలుగా మందులు ఏం కొడుతూ ఉంటారు?
మందులు మామూలే.
పెస్టిసైడ్స్ కానీ,
ఫస్ట్ సేల్స్ అంటే ఇప్పుడు మా ఫంగిసైడ్స్ అంటే ఇప్పుడు ఒక్కో రోజు ఒకటి కొడతాం సార్.
పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్.
ఖచ్చితంగా అంటే మనం బ్యాలెన్స్ చేయలేము, చేయమన్నమాట. ఇదే కొట్టాలా ఇదే కంటిన్యూ అనేది చేయమన్నమాట.
అవును
ఒక్కో రోజు ఒకటి వెళ్ళిపోతుంది, ఒక నా నెగిటివ్ పోతుంది, ఒక రోజు ఇంకోటి పోతుంది, ఇంకోటి ఎండ్రకలు పోతుంది.
అవును.
అట్లా దాన్ని బట్టి దాన్ని బట్టి స్టెప్పులు స్టెప్పులు మార్చుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. కంటిన్యూగా ఒకటే దాని మీదనే ఉండము.
ఆ,
ఇప్పుడు ఒకరైతే ఏం చెప్తాడో నా ఇది పనికి రాదు ఇదే కొడదాము అంటాడు.
ఆ.
అప్పుడు దాన్ని కానీ మేము ఫాలో చేసుకుంటాం అనమాట.
ఇప్పుడు మరి మైక్రో న్యూట్రియంట్స్ అవి ఏం వాడలేదా?
అవి మైక్రో న్యూట్రియన్స్ ఇప్పుడు దీనికి ఆల్రెడీ వేసినాము.
ఆ,
ఎకరాకు పది కిలోల లెక్కలో ఇరవై కిలోలు వేసినాము చల్లేసాము.
ఆ, ఆ,
నూటన్స్ అయితే చల్లేసాము. ఇప్పుడే ఇప్పుడు ఏం చేస్తామంటే నూటన్స్ కావాలంటే ఇప్పుడు అదే అది దీంట్లోని బోరాన్లోని మిక్సింగ్లోని వస్తాయి కదా, బోరాను, ఐరన్, జింకు ఇవన్నీ న్యూట్రన్స్ లెక్కే కదా, ఇవన్నీ వదులుతూనే ఉంటాం.
ఆ. అవును అవును. ఆ, అవును. ఆ, ఓకే.
ఇంకా ఆయిల్ ఉంటాయి, ఆయిల్ సాయి తగ్గట్టుగా వదులుతూ ఉంటాము.
ఆ,
అప్పుడు ఐదు ఐదు లీటర్లు పది లీటర్లు చెప్పాం బయోజమ్ అంటే ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి ఐటమ్స్, అవన్నీ వదులుతూనే పోతూ ఉంటాం అనమాట.
ఆ, ఆ. ఆ, దీనికి కూలీలు కానీ బాగా.
కూలీలు గడ్డి పడేదాన్ని బట్టి కూలీలు.
ఆ,
ఇప్పుడు మనకు గడ్డి పడలేదు, క్లియర్గా ఉంది, వర్షం పడలేదు దానివల్ల మన తోట క్లియర్గా ఉంది, మన పది మంది కూలీలతో అయిపోయింది.
ఆ, అవును అవును.
నెక్స్ట్ ఇంకేం ఉండదు, ఒక ఇరవై మంది కూలీలు పెట్టుకుంటే సెకండ్ ఫస్ట్ పూరి అయిపోతుంది.
ఆ, ఆ,
మళ్ళీ రెండో పూరి అరవై నుండి డెబ్బై ఎనభై మంది కూలీలు పడతారు, మూడో పూరి నలభై మంది పడతారు.
ఆ. ఓకే.
అట్లా బ్యాలెన్స్ అయితే పోతుంది అనమాట. ఫస్ట్ పూరి పది మందికి అయిపోవచ్చు, లేదు ఫస్ట్ పూరి ఇంకా లేట్ చేయము నలభై మంది పడతారు. మళ్ళీ మళ్ళీ రెండో పూరి ఏమవుతుంది యాభై మంది అని కంప్లీట్ అయిపోతుంది.
ఆ, ఓకే. ఇప్పుడు దీనికి ఈల్డ్ అంటే ఎంత మామూలుగా ఎంత తీస్తూ ఉంటారు ఒక చెట్టుకి చెప్పండి?
మేము చెట్టుకు పది కిలోలు ఇస్తుంటాము.
ఉమ్,
పదికేం పై పై మాట పై కింద మాట ఉండదు.
ఆ,
ఎకరాకు వెయ్యి బాక్సులు నుండి పదహైదు వందల బాక్సులు, పెద్ద బాక్సులు చెప్పే మాటకు.
ఆ, ఆ, ఆ,
అంటే ఈడ ఈడ అనుకూల వచ్చిన బట్టి చేస్తామా, ఈడ అనుకూల వచ్చలేదనుకో వెయ్యి పదిహేను రోజులు ఉండదు, మూడు వందల పదిహేను రోజులు ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
మనం ఇక్కడ చేసుకునే దాన్ని బట్టి.
దీని ఆదాయం ఎంత అనుకోవచ్చు సపోజ్ ఎకరానికి
సపోజ్ మ్యాక్సిమం మాది మూడు వందలు రేంజ్ తగ్గకన పోతే బాక్స్ రేటు వెయ్యి బాక్సులు కాపిచ్చితే ఎకరాకి వెయ్యి పదహైదు వందలు కాపిస్తే మనం పెట్టిన పెట్టుబడి డబ్బులు కవర్ అవుతుంది.
బాక్స్లో? ఉమ్, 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 ఆ, ఆ, ఆ.
ఇక్కడ కాపించలేదనుకో మన పెట్టుబడి డబ్బులు అర్థం వెళ్ళిపోతుంది.
ఇప్పుడు లక్షలు ఎంత చెప్పొచ్చు మనం?
లక్షలు వచ్చి ఎకరాకు వచ్చి రెండు నుండి మూడు లోపల
మూడులో మనకి నికరం ఖర్చు అన్ని పోగా.
ఏది ఖర్చు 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 పెట్టేస్తాము.
ఆ, ఓకే.
ఆదాయం ఏముంది, బాక్స్ రేటు పెరిగితే పెరుగుతుంది, రేటు పెరగాలని తగ్గిపోతుంది.
ఈ ఏడు ఎట్లా వచ్చింది మీ ఆదా ఎకరానికి?
మాకు ఆదా వచ్చి
ఎన్ని లక్షల దాకా వచ్చి ఉంటుంది
వచ్చి ఉంటుంది ఒక ఐదు లక్షలు వచ్చి ఉంటుంది మిగులు.
మిగుళ్ళు? ఆ,
అంటే ఎంత నారుకుంటావు? ముక్కాలు ఎకరాకు బాగా వచ్చింది కాబట్టి మనకు ముక్కాలు ఎకరాకు ఐదు వేల నారు నాటినా కానీ ఇంకా వైరస్ మందు కొట్టుకోవాలా, కంట్రోల్ చేసుకుంటేనే వైరస్ నివారణ అవుతుంది.
అవును.
లేదు వైరస్ ఏమారితే వేస్ట్ అవుతుంది, మొదలు కుళ్ళిపోయే రోగం వస్తుంది, దాన్ని నివారించుకోవాలా, దానికి మందు వదులుకోవాలా, కొట్టుకుంటేనే క్లియర్ అవుతుంది. ఇంకా లేబరు మామూలే మార్కెటింగ్ మార్కెటింగ్ పోతే ఏమవుతుంది, మనం ఎత్తుకొని పోయేది ఇరవై ఐదు కిలోలు అయితే ఆడైతే ముప్పై కిలోలు ఇచ్చేయాల, పైన పోసి ఇచ్చేయాల, మళ్ళీ నూటి జాక్పాట్ ఇచ్చేయాల. మనకేమో ఇరవై ఐదు కిలోలు ఖరీదు, అమ్మేది వచ్చి ముప్పై కిలోలు ఖరీదు వాళ్ళకు.
ఓకే ఓకే.
వెయ్యి వెయ్యి బాక్సులు కోసుకొని పోతే మూడు వందల బాక్సులు మార్కెటానికి చేయాలి,
ఓహో.
వెయ్యికి మూడు వందలు.
ఆహా.
అవి వాడేమని చెప్తాడు, ప్యాకింగ్కునా వాళ్ళ లేబర్నా మాకునా. మేము ఏడు కష్టపడినవారు అంటే మీరు కష్టపడాలా, మేము కష్టపడి మేము డబ్బు చేసి ఇచ్చేవాళ్ళు కదనా.
అవును.
ప్రైజ్ వచ్చి మూడు వందల యాభైతో పోయింది, రెండో ప్రైజ్ ఏడు వందలతో పోయింది, మూడో ప్రైజ్ పదహైదు వందలతో పోయింది.
ఆ.
ఆయన డబ్బులు అయితే లెవెల్ అయినాయి.
ఆ.
ఆ ప్రైజ్ టైం బాగుండింది, రెండు వేలు వెళ్ళిపోయింది, రిటర్న్ వెళ్ళిపోతుంది. నూరు రెండు వెయ్యికి వెయ్యికి వెళ్ళిపోతుంది.
ఉమ్.
నూరు ఎనిమిది వెయ్యి ఎనిమిది రెండు వందలకు వచ్చింది అనుకో, డబ్బులు లేడు మళ్ళా మనకి ఇక్కడ కవర్ కాదనమాట.
అవును.
అట్లా స్టార్టింగ్లో అట్లా జరుగుతుంది.
ఉమ్.
ఇది అంటే రేట్ రేటు ఎట్లా బట్టి మనకి డబ్బులు ఏడు వస్తాయి.
ఉమ్.
రేటు ఇన్ని లక్షలే ఫిక్స్ చేయలేము.
ఉమ్.
ఎకరాకి పది లక్షలు సంపాదించవచ్చు, ఐదు లక్షలు సంపాదించవచ్చు, పదహైదు లక్షలు సంపాదించిన వాళ్ళు కానీ ఉన్నారు.
ఉమ్.
కొందరు పదహైదు లక్షలు ఒక ఎకరా మీద పదహైదు లక్షలు సంపాదించిన వాళ్ళు కానీ రైతు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
నేను కానీ ఇంతకుముందు ఎకరాకు పదమూడు లక్షలు సంపాదించిన,
ఉమ్.
ఇదే దాన్నే ఎకరాకు పదమూడు లక్షలు వచ్చింది, ఇరవై ఆరు ముప్పై లక్షలు మొత్తం పెట్టుబడి ఏంటి వచ్చింటుంది.
ఉమ్. మన ఏరియాలో ఎక్కడ?
ఇదే పంట అదే భూమి రెండు ఎకరాలలోనే ముప్పై లక్షలు వచ్చింది.
ఉమ్. ఉమ్.
పది లక్షలు ఖర్చు తీసేసాక ఇరవై లక్షలు, ఎకరాకు వచ్చి పదహైదు లక్షలు,
ఎకరానికి పదిహేను లక్షలు. ఏది ని- ఆ, మిగుళ్ళు?
మిగిలిన పది
ఆ, మిగుళ్ళు పది. ఆ.
అంటే రేటు బట్టి.
రేటు మనకి అందే విధానాన్ని బట్టి. ఆ.
లేదనుకుంటే రేటు అందలేదనుకుంటే మన పెట్టుబడి నూరు నూరు అమ్మితే పెట్టుబడి చేస్తాం అంతే.
ఉమ్.
అది మనం కష్టపడుకుంటే ఐదు నూరు మూడు వందలు పోతే పెట్టుబడి చేస్తామా.
ఉమ్.
మొత్తం కూలోళ్ళు పెరిగి మొత్తం కూలోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఒక బాక్స్ ఎత్తి గడ్డను పెట్టాలంటే ముప్పై రూపాయలు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక బాక్స్ పెరిగి గడ్డ మీద పెడితే ముప్పై రూపాయలు వస్తుంది బుట్లో.
అవును.
కష్టపడే లేకపోతే, కష్టపడే అంటే ముప్పై మిగులుతుంది.
అవును. అవును.
అప్పుడు ఇరవై రూపాయలతో పోతుంది, ఒక పది మిగిలిస్తాం చెప్పే మాటకు.
అవును. ఉమ్.
లేదంటే ఆ పది మిగిలిస్తలేం మనం.
అవును.
అప్పుడు బాక్సులు నూరు బాక్సులు అనుకో వెయ్యి రూపాయలు మిగులుతుంది.
ఉమ్.
ఆ వెయ్యి రూపాయలు ఏమైనా ట్రాన్స్పోర్ట్ అవుతుంది మళ్ళీ మిగులుతుంది మనకు.
అవును.
లేదంటే ఆ వెయ్యి ప్రజెంట్ వచ్చి ఆరు వందలు ఏడు వందలు ఉంది
ఆ. ఇది మామూలు సీజన్.
మామూలు సీజను.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది మార్కెట్ వచ్చి టాప్ ఏడు వందలు అంటారు, మూడు వందలు అంటే టమాటాకాయలు నూరు రూపాయలు కానీ టమాటాకాయలు యాభై రూపాయలు కానీ టమాటాకాయలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఫస్ట్ క్వాలిటీ ఆరు వందలు ఏడు వందలు కాడికి, సెకండ్ ఐదు వందలు ఆరు వందలు.
ఉమ్. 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 ఉమ్.
ఆ మధ్యలో
మంచి పీక్ టైంలో రేటు బొమ్మ కలిసి వస్తుంటారా బాగా?
ఏం సార్
మంచి రేటు వచ్చే టైంలో.
మంచి రేట్ అంటే సార్ వాన వాన పట్టేదాన్ని బట్టి ఇక్కడ పంట ఎత్తిపోతే రేటు పెరిగిపోతుంది.
ఉమ్.
ఇక్కడ పంట దిగుబడి ఎక్కువ అయిపోయింది అనుకుంటే పంట తగ్గుతుంది, రేటు తగ్గుతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు మన ఊర్లో పంట వచ్చింది, బెస్ట్ ఊర్లో వైరస్ వచ్చింది, అప్పుడు మనకు పంట వచ్చినా డబ్బులు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్ని దాళ్ళ పండించినాం అనుకో ఇప్పుడు డబ్బులు రావు.
అవును అవును, కరెక్ట్ అది.
ఇప్పుడు గుర్రంకొండ నుండి కలకడ దాకా పండించినలే, మదనపల్లి దాకా పండి మన జిల్లా అంతా పండినలే, ఇంకో జిల్లా పండలేదనుకో మనం ఎంత పండించినా కానీ మన డబ్బులు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
అన్ని జిల్లాల్లో పండినాయి అనుకో మన డబ్బులు రావు.
అవును.
అప్పుడు ఎప్పుడు పండవంటే ఒక ఆరో నెల ఏడో నెల,
ఉమ్, ఉమ్.
ఈ రెండు నెలలు పండవు.
ఎందుకని?
ఎండ నలభై డిగ్రీలకు వెళ్ళిపోతుంది కదా టెంపరేచర్.
టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
అప్పుడు ಯಾరు కర్ణాటక, ఒక్క కర్ణాటకనే భరిస్తుంది, కోలారు చింతామణి.
ఆ, ఆ, కోలార్. ఆ,
మిగతా ఎక్కడ వేసినా కానీ ఇక్కడ అంతా వర్షం పడితే డిపెండ్ అవుతుంది, లేదంటే కాదు ఇబ్బంది.
టూ మంత్స్ ఇబ్బంది.
ఆ రెండు నెలలు వాన గురే పడలేదనుకో నాలుగు వేలకైనా పోతుంది బాక్స్.
ఆ, ఆ,
ఐదో నెల ఆరో నెల ఆ రెండు నెలలు వాన పడలేదనుకుంటే నాలుగు వేలైన బాక్స్ అయితే ఐదు వేలైన బాక్స్ అయితే ఆడ ఆడగానే డిపెండ్ అవుతుంది, వర్షం మీదగానే డిపెండ్ అవుతుంది ఈ ఎండాకాలంలో.
ఉమ్, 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 ఉమ్.
ఈ వర్షాకాలంలో ఎట్లయితుందంటే వాన ఫుల్గా పడిపోయింది అనుకో, ఖాళీ లేకపోతే గెజ్జి పడిపోతుంది.
అవును
గెజ్జి పడిపోయాడు ఆటోమేటిక్ రేట్ వచ్చేస్తుంది.
అవును.
ఎన్ని పక్కలు నాటినా కానీ వాన పడలేదనుకో టమాటాలు పెరకపోయినా వాళ్ళకి వేల్సిందే, ఎన్ని రోజులు ఎత్తలేరు కదా.
ఉమ్, అవును.
అది వర్షం బట్టి కానీ వర్షాకాలం వర్షము, ఎండాకాలంలో వాన పడలేదంటే కాయవు.